గోధుమ రవ్వ లడ్లు తయారీ చేయటం చూద్దాం రండి. కావలసిన పదార్థాలు: ఫస్ట్ వాటర్ కావాలండి, గోధుమ రవ్వ, పంచదార, పుచ్చ విత్తనాలు, నెయ్యి, యాలకులు, కలర్. గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలండి.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, లైక్, షేర్.
గోధుమ రవ్వ నెయ్యిలో వేసుకోవాలి. గోధుమ రవ్వని ఫ్రై చేసుకోవాలి, నెయ్యిలో వేపుకోవాలి. వాటర్ పోసుకోవాలి.
ఖరాబ్.
బాగా కలబెట్టుకోవాలండి. పంచదార పొయ్యాలి. ఇంకా బాగా ఉడికినాక పంచదార వేసుకోవాలి.
ఇది శనమట పెట్టాను.
గట్టిగా వచ్చేదాకా తిప్పుకోవాలి. యాలకుల పొడి, యాలక్కాయలు నలగొట్టుకొని పొడి చేసుకొని దాంట్లో వేసుకోవాలి. కలరు, ఫుడ్ కలరు కొంచెం కలర్ కోసం లైట్గా ఫుడ్ కలర్ వేసుకోవాలి. విత్తనాలు, పుచ్చ విత్తనాలు వేసుకోవాలండి. కలరు బాగా కలుపుకోవాలి.
అదేమో దట్ట ఉంటుంది బుయ్యి బుయ్యి.
కట్టి
కట్టేసా, సౌండ్ వస్తుంది. టేస్ట్ మా
బాగా గట్టిగా అయిపోయిన దాకా పొయ్యి మీద ఉంచుకోవాలి. గట్టిగా అయిపోయిన తర్వాత మనకి లడ్డు చేసుకోవడానికి వచ్చినంతసేపు ఉంచాల్సిందే. చివరగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి నెయ్యి వేసుకోవాలి. లడ్డు చే వస్తుంది. ఇంకా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇంక లడ్డు తయారు చేద్దాం.
ఎక్కువ తీసుకోవాలి. ఒక్కరోజు కాలుతున్నాను ఆపు.
ఇంకా లడ్లు తయారు చేసుకోవాలండి. కొంచెం చల్లారినాక, వేడి తగ్గినాక, కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉన్న తర్వాత వేడి తగ్గిద్ది, అప్పుడు లడ్డు తయారు చేసుకోవాలి. గోధుమ రవ్వ లడ్లు రెడీ అయినాయి. ఇప్పుడు తిందాం రండి.